వీకా సెక్షన్ కాలనీ వై జంక్షన్ ను ఛత్రపతి శివాజీగా నామకరణం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని మంత్రి టీజీ భరత్ ఎమ్మెల్యే గౌరచేతారెడ్డి స్థానిక కార్పొరేటర్లు చెప్పారు కల్లూరు రేఖర్ సెక్షన్ కాలనీ జంక్షన్ ను ఛత్రపతి శివాజీగా నామకరణం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని టీడీపీ జనసేన బీజేపీ పార్టీలను ప్రజలందరూ ఆదరించాలని వారు కోరారు

महेशनाथ, महेशनाथ, महेशनाथ। महेश जोड़ो गाने में है ना इधर उधर संगीत संबंधित फील आना है तुम्हें। इतना मगर किसी को भी तभी भी आगे तो मालूम ना हो आया। जैसे लोग पेश देना, गाना वाले अंतरिक्ष में ना। अब गाते हो ना, भारत देश के अंदर में अंदर वो कड़े में बारह फीलम, पुराना सालों � तो

ఛత్రపతి శివాజీ సర్కిల్ గా నామకరణం చేయడం జరిగింది చాలా సంతోషము గత ఐదేళ్ల నుంచి పోరాటం చేసినా కానీ అది గత ప్రభుత్వంలో కాలేదు మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది ఇప్పుడే మన జిల్లా మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్ టీజీ భరత్ గారు చేతుల మీదుగా ఇది ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది ఈ సర్కిల్ చాలా పెద్దది చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ విగ్రహం ఛత్రపతి శివాజీ గారిది విగ్రహం పెట్టి అలాగే సర్కిల్ కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఎప్పటి నుంచో భావించాం ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ వారంతా ఈ ఏరియా వాళ్ళంతా కూడా మమ్మల్ని కోరడం జరిగింది ఆ రోజే మాట ఇచ్చాం మన ప్రభుత్వం ప్రభుత్వం వస్తే తప్పకుండా చేస్తామని చెప్పేసి ఈ రోజు ఆ మాట మేరకే ఈ సర్కిల్కి కి నామకరణం చేయడం జరిగింది ఫిబ్రవరిలో ఛత్రపతి శివాజీ గారిది జన్మదినం ఉంది అప్పటికంతా ఏర్పాటు చేయాలనే విగ్రహం కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది తప్పకుండా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా దీనికి అందరి సహాయ సహకారాలు ఉండాలి అందరి సహకారంతో జిల్లాలోనే భార్య ఎత్ని కార్యక్రమం చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా మనమంతా హిందువులము అందరూ మొన్న బహల్గాం దాడి కూడా చాలా ఏమైన చర్య ఎందుకంటే దాన్ని ఎవ్వరూ ప్రోత్సహించరు నరేంద్ర మోదీ గారు కూడా దీన్ని ఇనిషియేట్గా గా తీసుకొని దీన్ని తప్పకుండా మళ్ళీ ఇటువంటివి పునరావృతం కాకుండా ఇవి జరగకుండా చేయాలన్న ఉద్దేశంతోనే పనిచేస్తూ ఉన్నారు కాబట్టి మనం అందరం భాగస్వాములై ఏ కార్యక్రమం అయినా ముందుకు తీసుకుపోవాలని కూడా నేను అందరినీ కోరుతున్నా మనమంతా హిందువులము హిందువుల తర్వాతనే అన్ని మతాలు వచ్చాయి కాబట్టి మనమంతా మన దేశం కోసం మన ప్రాంతం కోసం మనమంతా కష్టపడాలి మనం అంతా భాగస్వాములు కావాలి మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం కానీ ఇప్పుడు మన పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి గారు మరియు కర్నూలు ఎమ్మెల్యే మరియు పరిశ్రమల శాఖ మంత్రి టిజి భరత్ గారి సహకారంతో సహాయ సహకారాలతో మన నాయకులు దళ అయితేనేమి బీజేపీ అయితేనేమి ఇక్కడ మేమైతేనే మీ అందరి పోరాటంతో దీన్ని శివాజీ గా నామకరణం చేయడం చాలా సంతోషంగా ఉంది దీనికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను నా పేరు జనార్దనాచారి నేను ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేస్తాను